లోపల ఒకటి బయటకు ఒకటి. హిమము వలె నీవు ప్రకాశించాలని, హిమములాగా నీవు తేట తెల్లగా పవిత్రపరచబడాలని, ఆ పవిత్రతని నీలో కోరుకుంటున్న దేవుడు చెప్తున్నాడు, నీ అంతరంగమందు దాచబడిన సంగతి ఏమీ ఉండకూడదు. ఎంతమంది ఈ రోజున ఈ పద్ధతిని అనుసరిస్తున్నారు? మాట్లాడుకుంటున్నారు, వస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, వస్తున్నారు. మా నాన్న ఇష్టపడటం లేదు, ఒప్పిస్తానంటున్నాడు. మా అమ్మ ఇష్టపడలేదు, ఒప్పిస్తానంటున్నాడు. మళ్ళీ వాళ్ళు ఎవరే నీకు పెళ్ళని చేశాను అని అంటే, నాకెందుకు పెళ్ళే, మీరు చేసుకోండి పెళ్ళే అని వాళ్ళని చెప్పి ఈడు నాటకం ఆడుతా వస్తున్నాడు. నాటకం సీరియల్ ఆడపిల్లల్లో అలాంటి వాళ్ళు ఎక్కువయ్యారు, మగ పిల్లల్లో అలాంటి వాళ్ళు ఎక్కువయ్యారు. ఎందుకంటే సినిమాలు చూసి చూసి చూసి.
మనతో ఉన్నాడు. భూమి ఆకాశాన్ని సృష్టించిన సర్వశక్తిగల దేవుడు మనతో ఉన్నాడు.